హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తిన్నారా మధ్యాహ్నము నైట్ అందరూ? మేమైతే తిన్నామండి ఇంతకుముందే. ఇంకా నేనైతే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్కిన్తో చికెన్ తీసుకొచ్చారండి మా ఆయన అయితే తినిపావు. ఇంకా దానికోసం అయితే శుభ్రంగా కడిగేసి నేను ఒక గిన్నెలో వేసుకున్నానండి. నేను ఈ గిన్నెలోనే అలాగే వండుతాను కాబట్టి అదే గిన్నెలో వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి ఇక్కడైతే మనకి 2 స్పూన్ ఉప్పు, ఒక 2 స్పూన్ కారం అండి, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. ఇంకా తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను ఫ్రెండ్స్. మన చికెన్ అయితే తినిపావండి. ఇంకా దానికి సరిపడా అయితే నేను అన్నీ వేసుకుంటున్నానండి కరెక్ట్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసానండి. ఇంకా లెమన్ అయితే ఒక హాఫ్ అయితే నేను ఇందులోనే రసం తీసి వేసానండి. ఇంకొక 2 బిర్యానీ ఆకులు అయితే వేసాను. వేసి కొంచెం పెరుగు కూడా వేసాను ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ నేను దీంట్లో ఆనియన్కి అయితే నేను బ్రౌన్ ఆనియన్ వేస్తున్నానండి. మొత్తం మన బిర్యానీ ఫ్లేవర్తో వస్తుంది ఫ్రెండ్స్. చికెన్ చాలా బాగుంటుంది. నేను నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బ్రౌన్ ఆనియన్ కూడా వేంపుకున్నానండి, ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ ఫ్రై చేసిన ఆనియన్ వేసేసానండి. అదే ఆయిల్లో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ వేయకుండా జస్ట్ నేను నూనెలో ఫ్రై చేశానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పసుపు, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఒక పచ్చిమిర్చి అండి, అంతే. ఇందులో నుంచి ఇంకా ఏదైతే నేను ఆ పోపు మొత్తం చికెన్లో వేసేసి మొత్తం కలుపుకున్నానండి నీట్గా. ఇంకా ఇక్కడ మొత్తం పోపు అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆనియన్ ఉంది కదా, అది కూడా నేనైతే కొంచెం ఇలా నలిపేసి వేసానండి. ఇంకా చికెన్కి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం అయితే పెరిగేసాను ఫ్రెండ్స్. లాస్ట్లో పెరిగేసి ఇంకా నేను ఒక 1 అవర్ అట్లా పక్కన పెట్టేస్తానండి. చికెన్ అయితే మంచిగా మనకు నానిన తర్వాత ఉప్పు కారాలు అన్నీ చికెన్కి పట్టుకున్న తర్వాత మనమైతే డైరెక్ట్ పొయ్యి మీద పెట్టి ఇంకా ఆవిరి మీద ఉడికియాలి ఫ్రెండ్స్. ఆవిరితోనే ఉడికియాలి, చికెన్లో వాటర్ అయితే వేయొద్దు డైరెక్ట్గా. ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లనే కలిపి పెడుతుండే కదా మా నాన్నమ్మ అయితే అన్నీ కలిపి ఇలాగ పెడుతుండే ఫ్రెండ్స్. కర్రీ అయితే ఎంతో బాగుంటుండే అప్పుడు. ఇంకా నేనైతే ట్రై చేయాలి అనేసి ఇంకా ట్రై చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకెక్కడైతే ఆయిల్ పైకి వచ్చేంతవరకు అయితే ఉడికించుకున్నానండి నేనైతే. ఇంకా పోపు అది ఇది అన్నీ పడిపోయినాయి కదా, అందులోనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా మనం మళ్ళీ డైరెక్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదు, మనం పెట్టుకున్నాం ఆల్రెడీ పోపు గిట్ల ఇక్కడే.
ఇంక ఇక్కడైతే చికెన్ అయితే స్కిన్తోనే తీసుకున్నారండి. చాలా రోజులు అవుతుంది అనేసి మా ఆయన ఆయిల్ ఉంటుంది కదా స్కిన్కి, అది టేస్ట్ ఉంటుంది అని చెప్పి అలాగే తీసుకొచ్చారండి. నేనైతే ఒక ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఆ వాటర్ ఇంకేంతవరకు మనకు ఒక్కొక్క డ్రాప్స్ కర్రీలో వస్తాయి కదా, ఇంకా అదే వాటరు సరిపోతాయండి ఉడకడానికి. అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించొద్దు ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి మీడియంలో పెట్టేసి అయితే ఉడికించాలి, కింద అడుగంటకుంటుంటుంది. ఇక్కడైతే నాకు కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ కలర్లో ఉంది కదా, మనకు బ్రౌన్ ఆనియన్ వేసాం కాబట్టి మనకు కొంచెం ఈ షేడ్లో ఉంది కలర్ అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఇలాగ కూడా చేసుకోవచ్చు కలిపి పెట్టి. ఇంకా ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నానండి. లెమన్ ఇంకా ఆనియన్ పెట్టుకుని అయితే నేను తినేసాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్.